సో హాయ్ అండి. సో గొర్రెలకు ఈ విధంగా అయితే అయ్యే అవకాశం ఉంటుంది చెప్టికు. సో మనము కాల్చడం వల్ల సో ఈ విధంగా చెప్టిక్ అయితే అవుతుంది. సో అందుకే వర్షాకాలం జాగ్రత్తగా ఉండాలి. సో వీటి గురించి ఒక మందు తీసుకొచ్చిన చూడండి.
Hi guys, welcome to my YouTube channel guys. So నేను మళ్ళీ వచ్చిన అంటే ఇక గొర్రెలు మేపడే, ఓకేనా. సో ఈరోజు వచ్చేసి చిన్న మందు అయితే తీసుకొచ్చేసిన మీ ముందుకి. అది నేను దానికి లాస్ట్లో అయితే వివరిస్తాను, ఓకేనా. సో అంతకంటే ముందు ఒక చిన్న విషయం అయితే తెలుసుకుందాం. ఏంటంటే మనము ప్రతి ఒక్కళ్ళు గొర్రెలు కాస్తారు కదా. సో గొర్రెలు కావచ్చు, బర్రెలు కావచ్చు, గొడ్లు, ఆవులు, ప్రతిదీ కాసే వస్తువు ఏదైతే ఉంటుందో ఒక అనిమల్, సో వాళ్ళకైతే ఉపయోగపడే మందు అయితే ఒక 2 డేస్లో అయితే తీసుకురాబోతున్నాను. సో 2 డేస్ చాలా మంచి మందు, దాన్ని మించిన మందు లేదు. మీరు నమ్మినా నమ్మకున్నా నేను చెప్పేవంత అయితే నేను చెప్తూ ఉంటాను, ఓకేనా. సో ఒకసారి మీకు వాడితే అర్థమవుతుంది, వాడంది మనము ఏం చేయలేము, నేను ఏం చేయలేను, ఓకేనా. సో ఏదో చిన్న క్లూ ఇస్తున్నా బ్రదర్, అందరిని మీకు ఇలా కుల్లా అయితే చెప్పరు, ఓకేనా. సో వాడితే నేనే మీ దగ్గరికి వెళ్ళి ఒక రూపాయి అయినా తీసుకుంటున్నానా? లేదు. ఒకసారి వాడి చూడండి కదా, ఏం మీకు ఏం ఎఫెక్ట్ పడేది ఏం లేదు. ఏమైనా ఎఫెక్ట్ పడ్డా కానీ నా దగ్గర మీకు ఫోన్ నెంబర్ ఉంది, మరి బ్రదర్కి ఇట్లా అయింది ఏంది మరి ఏం కథ అనేసి మీరు నాకు క్లీన్గా అయితే అడగచ్చు అనమాట, ఏం భయపడకుండా. ఎందుకంటే మనము ఉన్నాయి చెప్తున్నాం కాబట్టి ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నాం, లేదంటే అట్లా దాచిపెట్టి చెప్పేటోళ్ళు ఎవరైనా ఇస్తారా? ఇయ్యరు, అదన్నమాట. సో నమ్మే వాళ్ళు మాత్రమే నా వీడియోస్ చూడండి, నమ్మని వాళ్ళు నేను ఏం చేయలేను, ఓకేనా. సో ఏంటంటే ఆ విషయం వచ్చేసి మనకు ఇది చేనుల పోన పోయినా కానీ అండ్ ఇట్లా ఎవరైనా కానీ మన గొర్రెలను ఏడ్చేటోళ్ళు, గొర్రెల మీద ఏడ్చేటోళ్ళు కావచ్చు, ఏదైనా మంత్రాలు చేసేటోళ్ళు కావచ్చు, అదే చేతబడులు కావచ్చు, ఏదైనా. సో అవన్నిటికీ మనకు ఒక మందు ఉన్నది. సో ఎదటోడు మన దగ్గరికి తలెత్తి మాట్లాడద్దు. సో అదే అన్నమాట. సో దానికి మీకు ఒక రెండు రోజులల్లో సో తీసుకురాబోతున్నాను. సో ఇప్పటికైనా చెప్తా కానీ కొద్దిగా కొంతమంది రావచ్చు, అంటే కొంతమంది అదే మన సబ్స్క్రైబర్స్ అయితే వస్తే సో వాళ్ళకన్నా కూడా తెలిసిపోతుంది కదా. సో ఇప్పుడు మనం ముందే చెప్తే తెలిసిపోతుంది అనేసి అందుకే. ఎందుకంటే ఎంత అంటే ఇప్పుడు 800 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. సో 1000 మంది వచ్చినాక నేను ఆ మంది అయితే చెప్తా అనేసి నేనైతే మీకు చెప్తున్నా, ఓకేనా. సో 1000 మంది సబ్స్క్రైబర్స్ ఎప్పుడైతే వస్తారో సో అప్పుడైతే ఆ మంది అయితే నేను చెప్తాను. ఎందుకంటే నీకు సబ్స్క్రైబర్ కోసమే నువ్వు ఆ మందులు చెప్తున్నావు అనేసి మీరు అనుకోవద్దు. ఏంటంటే 1000 మంది వస్తే 1000 మందికి నేను చెప్పే ఒక విషయం అందరికీ తెలుస్తుంది కదా. సో ఇప్పుడు 800 ఉన్నారు, ఒక 200 మందికి నేను ఇప్పుడు చెప్పిన అనుకో, ఆ 200 మంది తెలుసుకోలేరు పోరు, అదే తెలుసుకోకపోరు అనమాట, ఓకేనా. సో అదే ఒక 1000 మంది వచ్చిండ్రనుకో, వాళ్ళని నేను చెప్తే ఒక 1000 మందికి నేను ఒక మందు చెప్పిన వాళ్ళు కూడా అందులో ఒక 500 మంది వాడినా కానీ సో నాకు కొద్దిగా హ్యాపీ. ఏంటంటే అందరికీ మంచి విషయమే కదా, ఏం చెడు విషయం ఏం కాదు కదా. సో ఏంటంటే అది ఒక 3 రకాలు ఉంటుంది. సో 3 రకాలల్లో మనం వాడినాం అనుకో, దెబ్బకు ఓడు నీకు తలెత్తి మాట్లాడు. సో దాన్ని మనము దొంగ మందు కూడా అనవచ్చు, లేదంటే ఇంకో పేరు ఉంది దానికి. సో దాన్ని ఎగిరితా నేను చెప్పలేను, ఓకేనా. సో ఆ యొక్క మందు ఏంటంటే మనం పొలం పొన పోయినా మనకు పొలం కావచ్చు, చేను కావచ్చు, ఏదైనా పంట చేను కావచ్చు, దాని పొన పోతే వాళ్ళు నీకు ఎదురుగా మాట్లాడలేరు అన్నమాట. సో తల తీసుకొని వెళ్ళిపోతారు కానీ నీకు ఎదురుగా మాట్లాడలేరు అన్న, ఓకేనా. సో అంతటి మందు అన్నమాట. సో అది అయితే మీకు ఒక 2 డేస్లో నాకు 2 కానీ 3 కానీ 3 డేస్లో కంపల్సరీ 1000 మంది అయితే మీకు ఆ మందు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో మరి ఈరోజు విషయం వచ్చేసి అయితే చిన్న మందు, అదేం పెద్ద మందు ఏం కాదు. సో దాన్ని ఇప్పుడు మీకు ఒకసారి మీకు చూపిస్తాను చూడండి.
సో చూడండి అన్న, సో ఈ మనకు మందు వచ్చేసి ఇది అన్నమాట. సో చెట్టు పేరు చెప్పను, ఎందుకంటే ఎవరైనా మనకు తెలుసుకోవాలని ఉంటే మన కామెంట్లలో రాయండి. సో నేను అలా అయితే చెట్టు పేరు అయితే రాయడం అయితే జరుగుతుంది, ఓకేనా. సో లేదంటే వాట్సాప్ నెంబర్ ఉన్న వాళ్ళు వాట్సాప్లో కూడా ఒక మందు పేరు రాయంటే నేను రాసి ఇస్తాను, ఓకేనా. సో దీన్ని ఏం చేయాలంటే ఒక చూస్తున్నారు కదా, సో దీనికైతే పాలు వస్తున్నాయి. సో పాలు వస్తాయి అండ్ దీనికి ఒక కాయలు కూడా కాస్తాయి, ఎర్రగా ఉంటాయి మంచిగా. దీని కాయలు ఒక తినచ్చు కూడా, ఓకేనా. సో మనం తినచ్చు, ఏమంటే మన వేరే మంది ఏం కాదు, ఓకేనా. ఇప్పుడు ఈ ఒక చెట్టుని తీసుకొని మనం ఏం చేయాలంటే
ఒక గొర్రెకి కాళ్ళు ఇరిగిపోతాయి అనుకో ఏడన్నా కానీ, సో ముందు కాలు కావచ్చు వెనక కాలు కావచ్చు, సడన్గా మన జీతగాళ్ళు ఎవడన్నా కొట్టినా లేదంటే ఏదన్నా తట్టుకొని బండలలా తట్టుకొని ఇరిగినా, అంటే ఏమైనా కానీ అది ఇరిగినా, ఓకేనా. సో అది ఇరిగితే దానికి ఒక జాయింటింగ్ మనకు ఏదంటే ఏదో ఒక కోడిగుడ్డు తీసుకొని దాన్ని పలగొట్టి దీని యొక్క పాలు తీసుకొని ఒక గిన్నెలో కలపాల. సో గిన్నెలో కలుపుకొని ఆ యొక్క కాలు ఇరిగిన చోటు ఎక్కడైతే ఉందో దాని చుట్టూ రాసి మనకు ఒక బీరకాయ ఎండిపోయిన బీరకాయ ఉంటుంది కదా. సో మనకు సాధారణంగా మనము ఇత్తనానికి ఉంచుకుంటాం, ఇంత ఇంత పెద్ద అవుతాయి, సో మంచిగా పొడుగుంటాయి. సో దాన్ని ఒక పక్కకి చీరి దాన్ని చుట్టూ కట్టాలన్నమాట, ఓకేనా. సో ఈ మందు అనేది లోపల రాసి బయట అదొక బీరకాయ మనం పొట్టు అదే దాన్ని ఏమంటారు కానీ వస్తలేదు, ఓకేనా. సో దాన్ని చుట్టూ కడితే మీకు 1 డేలో అయిపోతుంది అన్న. సో మీరంతా ఇప్పుడు చాలామంది దానికైతే మందు ఉన్నది, సాధారణంగా చాలామంది వాడుతున్నారు, వేరే వేరే ట్రిక్కులు కావచ్చు, మన పట్టి కావచ్చు, అన్నీ ఉన్నాయి. కాకపోతే దానికి ఒక 3-4 రోజులు టైం పడుతుంది, 5 రోజులు కూడా పట్టచ్చు. ఇది మాత్రం అట్లా లేదు, ఒక్కటే 1 డే కథం. నీకు ఇప్పుడు ఈరోజు పొద్దుకి చుట్టినా తెల్లారి వరకు కథం కట్టిడిచి పక్కన వారేసినా కానీ నాకు గొర్రె నడుచుకుంటూ వస్తుంది అనమాట. సో అంత స్పాట్గా అయితే అతికే అవకాశం ఉంటుంది దీంతో, ఓకేనా. సో మరి చూసారు కదా, ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం అయితే మన ఛానల్ని లైక్ చేసుకొని ఫాలో అవ్వండి, ఓకేనా. నేను మీకు చెప్తూ ఉంటాను ఖచ్చితంగా. ఏంద్రా నా గొర్రెలేవు బాబు,
సో మన గొర్రెలు ఎటు పోవు, కంగారు పడకండి. ఏంటంటే అన్న గొర్రెలు మాట్లాడంగా మాట్లాడంగా ఎటు అవి ఎటు వెళ్ళిపోలే, ఇక్కడ ఉన్నాయి. ఎటన్నా పోయినా కానీ నేను పిలిస్తే వస్తాయి, మీకు తెలిసిన విషయమే, ఓకేనా. సో ఈరోజు మందు వచ్చేసి మనము ఏదైతే మనకు కాళ్ళు చెడతాయో కింద డెక్కలు ఉంటాయి కదా, సో డెక్కలలో సందులలో చెడతాయో చెడి మనకు అందులో పుండు తయారవుతుంది. సో ఒక ఈ రెండు డెక్కలు కదా, సో డెక్కలలో ఏదో ఒక డెక్కే ఉబ్బచ్చు అండ్ దానికి చీము పట్టచ్చు. సో దానికి ఏదైనా ఎఫెక్ట్ పడచ్చు. ఇంకా మీకు ఒకటి ఫోటో చూపిస్తాను చూడండి ఒకసారి. సో ఈ విధంగా అయితే జరగడం అయితే జరుగుతుంది కొంతమందికి, బాగా మందికి ఇప్పుడు, ఎందుకంటే వర్షాకాలం కదా, సో చాలామందికి ఈ విధంగా అయితే జరుగుతాయి. సో ఇంక చాలామంది నా కామెంట్లు కూడా చేయడం జరిగింది. సో ఈ కుంట్లకు మందు ఏందన్నా, మందు ఏందన్నా సార్ అడిగారు. సో చాలామందికి చెప్పలేకపోయాను, ఎందుకంటే నేను కూడా ఇంకా తెలుసుకోలేదు. సో మొన్న పోయినప్పుడు ఇంకా నేను దీని గురించి చర్చ మీద ఉన్నాను అన్నమాట, ఓకేనా. సో దీని గురించి చర్చించి చర్చించి ఈరోజు అయితే తెలుసుకున్నాను. ఎట్లా అంటే మన గురుగారు కూడా చెప్పడం జరిగింది. సో దీనికి ఇది అనేసి మనం ఓన్లీ కాల్ చేస్తే మాత్రం దానికి ఏం లేదు, దాని యొక్క మనము ఏంటంటే మెడికల్ ఒక ట్రీట్మెంటే దానికి అవసరము, ఓకేనా. సో అది చెడటం వల్ల ఏదైతే మనకు ఎఫెక్ట్ కలుగుతుందో, చీమ్ కావచ్చు, ఏదైనా ఉప్పుడు కావచ్చు, ఇట్లా దొడ్డు ఉబ్బుతుంది కదా, సో దానికి మాత్రం ఈ నేను చెప్పేది మందు వాడండి, ఓకేనా. సో మన కాలు చెడుతుంది కదా, సో దానికి మాత్రం మందు లేదు, కానీ దాని ఒక టెరమెసిన్ అంటాం. సో టెరమెసిన్ సాధారణంగా వాడుతుంటారు. దాని యొక్క ఫుండ్ అయితే మాత్రమే ఆ ప్లేస్లో ఎక్కడైతే ఫుండ్ అవుతుందో ఆడనే వాడాలి, ఓకేనా. సో మీకు ఇంతకీ ఆ మందు అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి. సో చూస్తున్నారు కదా, సో ఇదన్నా మందు. సో దీని పేరు వచ్చేసి మాకెళ్ళి దీని పేరు చెప్పచ్చు, ఓకేనా. నేను పేరు ఖచ్చితంగా దీన్ని చెప్తాను. సో దీని పేరు వచ్చేసి నమ్మి చెట్టు అంటాం మేము మాకెళ్ళి. సో మీకెళ్ళి ఏమంటారో ఏమో మనకు తెలియదు, కానీ మాకెళ్ళి అయితే నమ్మి చెట్టు అయితే అంటారు, ఓకేనా. సో ఈ యొక్క కొసలు ఏవైతే ఉన్నాయో మీ కొసలు చూడండి. సో ఈ కొసలు ఏవైతే ఉన్నాయో ఆ కొసల్ని మనము కొద్దిగా నలిసి అందులో ఒక 20 నిమిషాలు అయితే కట్టాలి, లేదంటే మీరు పట్టి ఉంచాలి. సాధారణంగా మీరు ఒక్క గొర్రెకి అయింది అనుకోండి, దాన్ని 20 నిమిషాలు పడడం ఏం పెద్ద లెక్క కాదు, ఓకేనా. సో ఒక 5-6 గొర్రెలు ఉన్నాయనుకోండి, దానికి చిన్న పట్టి లెక్క ఏదో కట్టాలి. ఇప్పుడు మనము ఏదన్నా పేలుగా కావచ్చు, లేదంటే ఏదో ఇంత ముక్క ఉంటుంది కదా, సో దానికి కొంచెం ఒక 20 నిమిషాలు ఆగేదాకా అడగట్టాలి. దీని యొక్క కొస మాత్రమే దాంట్లో 20 నిమిషాలు ఆగే అంతవరకు అయితే కట్టండి, ఓకేనా. సో 20 నిమిషాలు అయినాక క్లీన్ అయితే అయిపోతుంది. అంటే మొత్తం ఆ ప్లేస్ ఏదైతే ఉంటుందో మీరు కట్టిన ప్లేస్ మొత్తం నల్లబడిపోతుంది. సో దానికి తగ్గే అవకాశం ఉంటుంది, దానికి పుండు కాదు ఏం కాదు, ఓకేనా. సో మరి దీని ఈ విషయం అయితే క్లియర్ అయిపోయిందిగా. సో మరి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ నాగరాజు ఉంటా, బాయ్ బాయ్, టాటా.